హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంట్లోనే సింపుల్గా కందిపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, మనము బయట సూపర్ మార్కెట్లో కూడా కందులు దొరుకుతాయి, కానీ మనకు ఇంట్లోనే ఈ విధంగా కందులు కంది కందులతో కందిపప్పు అనేది రెడీ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే టెన్ కేజీస్ కందులు తీసుకున్నాను. వాటిని ఎండలో ఎండబెట్టి తర్వాత వాటిని మనము గిరిని దగ్గర పప్పు పట్టే గిరిని ఉంటుంది, అక్కడ పట్టించాను. బయట కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, కానీ నాకు ఆ పప్పు అంటే నచ్చదు. పిల్లలకు కూడా అంత హెల్దీ కాదు. ఆ పప్పుకు అంత పాలిష్ చేస్తారు కాబట్టి మనకు పోషక విలువలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. అందుకోసమే ఈ విధంగా నేను కష్టపడైనా కూడా ఇంట్లోనే కందిపప్పును ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఈ పప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు కూడా. ఇంకా ఈ పప్పు తినడం వల్ల పిల్లలు కూడా వాళ్ళ ఎముకలు కూడా బలంగా ఉంటాయి. అందుకనే నేను కష్టపడి ఈ విధంగా చేస్తాను. గిరిని దగ్గర పట్టించుకొచ్చిన తర్వాత మన ఇంట్లో జల్లెడ ఉంటుంది కదా, ఆ జల్లెడతోనైతే మొదటగా పడతాను. ఎందుకంటే సన్నటి పిండిలాగా కొంచెం చిన్న చిన్న వక్కల్లాగా అలా పడుతూ ఉంటుంది. ఆ విధంగా చేసిన తర్వాత ఆ పప్పును నేను చాటతో చెరుగుతాను. చూడండి ఎంత పొట్టు వచ్చిందో. ఇది మనము చేసుకుంటాం కాబట్టి దీనికి ఎలాంటి పాలిష్ అలాంటివి ఏం చేయరు. ఈ విధంగా చెరుకున్న తర్వాత ఎండకు ఈ విధంగా కొంచెం ఆరబెట్టాలి. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న ఉండలు ఉన్నా కూడా పోతాయి. పప్పు కూడా మనం నిల్వ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ విధంగా డబ్బులో మీరు కూడా నిల్వ చేసుకోండి. నాకైతే ఎన్ని కేజీస్ పప్పు అయిందో తెలియదు, కానీ ఈ విధంగా నేను పప్పు రెడీ చేసుకున్నాను. ఒక డబ్బాలో బుగ్గని డబ్బాలో పోసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకొని డబ్బాలో నిల్వ పెట్టుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye friends.